పత్తి జిన్నింగ్ అండ్ ప్రెస్సింగ్ ఫ్యాక్టరీ అండి. ఈ ఫ్యాక్టరీ పేరు dharashree ginning and pressing factory. ఇక్కడ పత్తి కొన్న తర్వాత పత్తి గింజలు మరియు దూది సపరేట్ చేయడం జరుగుతుంది. పత్తి నుండి వచ్చిన దూదిని ప్రెస్ చేసి బేడు రూపంలోన దాన్ని స్పిన్నింగ్ మిల్స్కు ఎగుమతి చేయడం జరుగుతుంది. జిన్నింగ్ ప్రెస్సింగ్ ఫ్యాక్టరీకి వచ్చిన మిషనరీ ఏ విధంగా పనిచేస్తుంది, జిన్నింగ్ ప్రాసెస్లోన దూది పత్తి గింజలు ఏ విధంగా సపరేట్ అవుతాయి, తర్వాత ప్రెస్లోన బేళ్ళు ఏ విధంగా ప్రెస్ అవుతాయి అని దాని గురించి మా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఫిట్టర్ భూపతి మరియు సంతోష్ అన్ని రకాలుగా మీకు తెలియజేస్తారు.
నమస్తే. ఆదోనిలో dharashree జిన్నింగ్ ఫ్యాక్టరీలో నేను ఫిట్టర్గా వర్క్ చేస్తున్నాను. రైతులు పండించిన పత్తిని మార్కెట్లో అమ్మిపోయిన తర్వాత ఆ వచ్చిన పత్తిని తీసుకుని మేము ఏం చేస్తామో, ఆ పత్తి యొక్క బేల్ని ఎలా కన్వర్ట్ అవుతారో, ఆ గింజల్ని మేము ఏ విధంగా ఉపయోగించుకుంటామో, అలాగే ఈ బేల్ని ఎగుమతి ఎక్కడ చేస్తామో అదంతా ఈ వీడియోలో చూపించబోతున్నాము. మార్కెట్లో రైతులు పత్తి తీసుకొని వచ్చి అమ్మిన తర్వాత ఫ్యాక్టరీకి తీసుకున్న తర్వాత grade one, grade two, grade three అంటే మంచి పత్తి గ్రేడ్ వన్లో ఉంటుంది, దాంట్లో క్వాలిటీ తక్కువ ఉండింది గ్రేడ్ టూలో వస్తుంది. మళ్ళీ దానికంటే ఇంకా క్వాలిటీ లేకుంటే అది గ్రేడ్ త్రీలోకి వస్తుంది. ఇవన్నీ మేము డివైడ్ డివైడ్గా చేస్తాము. ఫ్యాక్టరీ రన్నింగ్ పెట్టేటప్పుడు ఒక ట్రాక్టర్ ద్వారా మేము ఒక హాట్ బాక్స్లోకి వేస్తాం. హాట్ బాక్స్ అంటే ఇక్కడి నుంచి మిషనరీలోకి సప్లై చేస్తుంది అది. ఆ సప్లై చేసేటప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్లో ట్రాక్టర్ నుంచి బుల్లు బుల్లుతోన హాట్ బాక్స్లోకి వేస్తాము. తెలుగులో హాట్ బాక్స్ అంటారు. అలాగే ఇక్కడ క్లీనరు, కపాస్ క్లీనర్ ఉంది. ఇక్కడ ఇది ఎయిర్ సపరేటరు. ఎయిర్ సపరేటర్ అంటే అది గాలి నుంచి తీసుకొని వచ్చి అక్కడ వదులుతుంది. దాని కింద అట్లే రా కాటన్ ప్రే క్లీనర్ అని ఉంది. రా కాటన్ ప్లే క్లీనర్ అంటే ఆ వచ్చే పత్తిని క్లీనింగ్ చేసి డిస్పెన్సింగ్ సిస్టమ్కి వదులుతుంది. ఇట్లే ఏ లైన్లో వస్తుంది పత్తి, ఏ లైన్లో వచ్చిన తర్వాత ఆటో రెగ్యులేటర్ సెన్సర్ ఉంటుంది. ఆ సెన్సర్ నుంచి ఈ మిషన్కి సప్లై అవుతుంది. ఎంత కావాలో అంతే ఆ పత్తిని వేసిన తర్వాత మళ్ళీ స్టాప్ అయిపోతుంది. అక్కడి నుంచి ఈ మిషన్లో పత్తి పడిన తర్వాత ఆటో ఫిల్టర్ ఉంటుంది. ఆటో ఫిల్టర్ అయిన తర్వాత ఈ జిన్నాలో పడిన తర్వాత అలాగే ఇక్కడ దూది వస్తుంది. దూది వచ్చిన తర్వాత ఇక్కడ పత్తి గింజలు అలాగొస్తాయి. ఇక్కడ పత్తి గింజలు అలాగొస్తాయి. దూది ఇక్కడ వస్తుంది అన్నమాట. మెయిన్ వచ్చి ఈ మిషనే డిఆర్ జిన్ అంటారు దీన్ని. పత్తిని డివైడ్ చేసి పత్తి గింజలు అలాగా దూది అలాగా చేసే మిషన్ ఇదే. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఎయిర్ సపరేటర్ ఎయిర్ ఉంటుంది. ఎయిర్ నుంచి దూది అంతా మొత్తము ఎయిర్ సపరేటర్ పోతుంది అన్నమాట. ఈ మిషన్లో వచ్చే దూదని మొత్తం ఇక్కడ పైప్ లైన్ల ద్వారా అక్కడ సపరేటర్ దగ్గర తీసుకోపోతుంది. ఇక్కడ జిన్నింగ్ మిషన్లో నుంచి వచ్చిన పత్తి గింజల్ని ఇట్లా ఈ కన్వర్లోకి వస్తాయి. ఈ కన్వర్ నుంచి అదే పత్తి గింజలు మళ్ళీ ఇక్కడ ఒక రెండు కన్వర్లు ఉంటాయి, దాని నుంచి డివైడ్ చేస్తుంది అన్నమాట. ఇక్కడ చేసిన తర్వాత ఆ డివైడ్ చేసింది మధ్యలోకి తీసుకొని కలిసి మళ్ళీ ఎలివేటర్ అని ఇక్కడ పత్తి గింజలు ఎత్తేది ఉంటుంది. ఈ ఎలివేటర్ నుంచి పైకి తీసుకోపోతుంది గోడము లాస్ట్ టాప్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ స్క్రూ కన్వర్ ఉంటుంది. అక్కడి నుంచి స్క్రూ కన్వర్లో సప్లై అయిన తర్వాత అక్కడ ఒక గోడం ఉంటుంది. ఆ గోడం దగ్గర అన్ని పత్తి గింజలు అక్కడ డ్రాప్ అయిపోతాయి. అది బకెట్ ఎలివేటర్ నుంచి బా లోపల చూపించినాం కదా, ఇట్లా బయట స్క్రూ కన్వర్ అని దాని బకెట్ ఎలివేటర్ నుంచి స్క్రూ కన్వర్ నుంచి ఇట్లా వస్తాయి పత్తి గింజలు. ఇక్కడ వచ్చి ఈ గోడంలో పడతాయి అన్నమాట. ఇక్కడ పడిన తర్వాత ఆ పత్తి గింజల్ని హర్యానాకో గుజరాత్కో అక్కడ డానాకి రైతులు ఎనుమగొడ్డలకి రైతులు ఈ పత్తి గింజలు యూజ్ చేస్తారు అన్నమాట. ఆ లోపల ఉండిన దూది పైప్ లైన్లో వస్తుంది కదా, అది ఈ సపరేటర్లోకి వస్తుంది. లింట్ సపరేటర్ అంటారు దాన్ని. ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ఎయిర్ ద్వారా వస్తుంది గాలి వల్ల. మళ్ళీ అక్కడి నుంచి ఈ లింట్ క్లీనర్ అనేది ఆ దూదిని మళ్ళీ క్లీనింగ్ చేస్తుంది అన్నమాట. లింట్ క్లీనర్ ఆ క్లీనింగ్ చేసింది ఇక్కడ డ్రాప్ అవుతుంది. ఇక్కడ డ్రాప్ అయింది మళ్ళీ ప్రెస్కు పోతుంది ఇది సపరేటర్కి. ఇక్కడ పడింది ఆ దాంట్లో పైప్లో వచ్చే డస్ట్ని వేరే వాళ్ళకి డిస్టర్బెంట్ కాలేకున్నట్ట ఇక్కడ మళ్ళీ ఇది ప్రైమరీ క్లీనర్ అని ఉంటుంది, క్లీనింగ్ చేస్తుంది ఆ డస్ట్ని. ఆ డస్ట్ని క్లీనింగ్ చేసి ఇక్కడ స్క్రూ కన్వర్ ద్వారా ఇక్కడ బ్లోర్స్ అన్ని మీకు చూపించినాను కదా, ఆ బ్లోర్స్ లోన డస్ట్ వస్తుంది. ఆ డస్ట్ని మొత్తము ఒక స్టోరేజ్ దీంట్లోకి తీసుకున్న తర్వాత ప్రైమరీ క్లీనర్ అంటారు దీన్ని. ప్రైమరీ క్లీనరు మళ్ళా డస్ట్ని క్లీన్ చేసి మళ్ళీ ఈ టైప్లో స్క్రూ కన్వర్లో వస్తుంది ఈ డస్ట్. దీన్ని దూది పరుపులకి ఏమన్నా వాడతారు. అక్కడ జిన్నింగ్ మిషన్ నుంచి వచ్చేదంతా మొత్తం దూది క్లీనింగ్ అయ్యి సపరేటర్లో పత్తి వచ్చి దాన్ని మరి దూది క్లీనింగ్ అయ్యి లాస్ట్ ఫైనల్గా ఇక్కడ సపరేటర్లోకి వచ్చి పైకి దూ అదంతా గాలి ద్వారా వస్తుంది. అక్కడి నుంచి పడిన తర్వాత ఇక్కడ బేల్ తయారవుతుంది. ఫైనల్ ఇది బేల్ తయారైన తర్వాత ఇవే బేల్స్. ఇది ఫైనల్ బేల్ తయారవుతుంది. ఈ బేల్ తయారు చేయడానికి మేము మిషనరీ అక్కడి నుండి స్టార్ట్ చేస్తే ఆ మిషనరీ అన్ని చూపించినా కదా, అవన్నీ అయిన తర్వాత ఫైనల్గా బేల్ తయారవుతుంది. అట్లనే మేము ఒక టెక్నీషియన్ ఒక పది మంది ఉంటాము, అమాలీసు ఒక యాభై మంది ఉంటారు, లేబర్ ఒక ఇరవై మంది ఉంటారు. టోటల్గా ఒక వంద మంది దీంట్లో పనిచేస్తున్నాం. వంద మంది మేము వంద మంది పనిచేస్తే ఆ బేల్ తయారవుతుంది. బయర్స్ వచ్చి ఇట్లా షాంపల్ తీసుకుంటారు. ఆ షాంపల్లోన స్ట్రెంత్ ఎంత ఉంది, థిక్నెస్ ఎంత ఉంది అని మొత్తం తీసుకొని షాంపల్ తీసుకొని పోయి తర్వాత సేల్ చేస్తారు. ఇది బేల్స్.